తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో షామీర్పేట ఊరు పక్కనే ఉన్నటువంటి ఊర చెరువును సందర్శించడం జరిగింది. చెరువు పూర్తిగా చుక్క నీరు లేక ఎండిపోయి ఉన్నది. ఉన్నటువంటి ఈ కొద్దిపాటి నీళ్లు కూడా ఈ షామీర్పేట ఊరుకు సంబంధించిన మురికి నీళ్లు ఈ చెరువులోకి వస్తున్నాయి. ఈరోజు రైతులు మొత్తం భూగర్భ జలాలు అడిగంటిపోయి నారు చల్లిన నారు మొత్తం నారు ఎండిపోయి నారు మళ్ళా కూడా నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం వల్ల ఈరోజు రైతులకి ఈ పరిస్థితి వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. గోదావరి నది ఉవ్వెత్తున ప్రవహించి సముద్రంలో నీటిని కిందికి వదిలేస్తున్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఆ నీటిని దేవాదుల ప్రాజెక్టు ద్వారా లిఫ్టింగ్ చేసి జనగామ ప్రాంతంలోని చెరువు కుంటలన్నింటినీ నింపి రైతులను ఆదుకోవాలనే చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఈ పరిస్థితిని గమనించి తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల జూలై పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో జిల్లా వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయాల ఎదుట పెద్ద ఎత్తున రైతాంగాన్ని అందరినీ కదిలించి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పంపులు ఖరాబ్ అయినాయి, ఇంకొక పేరు ఇంకొక పేరు చెప్పి కాలయాపన చేస్తుందే తప్ప గోదావరి జలాలను లిఫ్టింగ్ చేసి ఈ చెరువులు కుంటలు నింపాలనే ఆలోచన కంటే కాళేశ్వరం కూలిపోయింది, కేసీఆర్ దండుకున్నాడు, కోట్ల రూపాయలు కొల్లగొట్టిండని ప్రచారం చేస్తూ ఆర్భాటాలు చేస్తూ రాజకీయ విమర్శలకే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నీటిని లిఫ్టింగ్ చేసి జిల్లాలోని చెరువులు కుంటలు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలి. ఇప్పటికే ఎండిపోయినటువంటి పత్తి విత్తనాలకు సంబంధించిన నష్టపోయిన రైతులకు అదేవిధంగా వరి పదివేలు పదిహేను వేల రూపాయల విత్తనాలు కొనుక్కొచ్చి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జిల్లా వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయాల ఎదుట జరిగే ధర్నాలను జయప్రదం చేయాలని, జిల్లాలోని చెరువులు కున్న కుంటలన్నిటినీ రిజర్వాయర్లన్నింటినీ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో ఎక్కడికక్కడ స్థానికంగా సందర్శించి ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.